జై భీమ్, జై భీమ్.
వ్యతిరేకిస్తాం సుప్రీంకోర్టు తీర్పు.
దయచేసి మన అందరం ఎందుకు కోరుకున్నాం ఇక్కడ
ఉద్దేశించి మన మధ్య మరి పెద్దలు ఉన్నారు కనుక
ఉన్నాను. మరి నేను ఆలస్యంగా రావడం.
నా ముందు మాట్లాడిన సోదరులు మీకు వివరించారు. మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, ఇదే తారీఖున గత సంవత్సరం ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించుకోవడానికి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఇష్టంతో చొరవ తీసుకుని తక్షణమే వర్గీకరణను అమలు చేసి ఈ రోజున మాలలకి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని సుప్రీంకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తీర్పును జై భీమ్, జై భీమ్, జై భీమ్. రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను అడ్డుకుంటాం. రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను, రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను, రాజ్యాంగ వ్యతిరేకమైన ఎస్సీ వర్గీకరణను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. చెల్లదు, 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 చెల్లదు. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
జై భీమ్. నా పేరు కొంగు నూకరాజు, పివి రావు మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ యొక్క రథాలపేట సెంటర్లో పిఠాపురం నియోజకవర్గ స్థాయి నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది జరిగింది. ఈ నిరసన కార్యక్రమము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గత ఆగస్టు ఒకటవ తారీఖున మరి భారతదేశంలో అతి దారుణమైన పరిస్థితులను షెడ్యూల్ కులాల ప్రజలందరూ కూడా విని తీవ్ర దిగ్భ్రాంతికి గురైనాము. ఏంటంటే ఎస్సీ వర్గీకరణ తీర్పు ఏదైతే ఉందో మరి గతంలో ఇది కరెక్ట్ కాదని అత్యున్నతమైన గౌరవప్రదమైన సుప్రీంకోర్టు వారు రద్దు చేస్తే, మరి అదే సుప్రీంకోర్టు గత సంవత్సరం ఈ తీర్పు సరైనదని మరలా ఏడుగురు ధర్మాసనం ఇవ్వడం అనేది చాలా దుర్భాగ్యమైన పరిస్థితులని ఈరోజు మాల సోదరులందరూ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్నాము. ఎందుకంటే ఈ యొక్క షెడ్యూల్ కులాలు అనాది నుంచి కూడా భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారంగా మేమంతా కూడా విద్యలోను, ఉద్యోగాల్లోనూ, రాజకీయంగా సమాన వాటాలతో మేము ముందుకి సాగుతున్నాము. ఇటువంటి పరిస్థితులలో దేశ రాజకీయ పరిస్థితుల అనుగుణంగా స్వార్థమైన నాయకులు ఈ మధ్యకాలంలో మరి వచ్చి మా యొక్క రాజ్యాంగ ఫలాలను వర్గీకరించి వాటాలు పంచడం అనేది చాలా బాధాకరమైన విషయంగా ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏం చెప్తుందంటే, చట్టసభలలో మీరేదైతే ఎస్సీలపై చేయాలనుకుంటున్నారో అటువంటి అంశాలను చర్చించి తద్గను అనుగుణంగా మీరు వర్గీకరణ కానీ ఏదైనా కానీ చేయాలి తప్పితే, మరి ఈ విధంగా మీరు తప్పుడు లెక్కలతో మరి జనాభా లెక్కల్ని అడ్డదారిలో రాత్రికి రాత్రి మీరు చేయించి ఈ యొక్క రిజర్వేషన్ల ఫలాలని వర్గీకరించడం అనేది మరి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కి పూర్తిగా విరుద్ధమని ఈరోజు ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. కాబట్టి మేల్కొని ఈ యొక్క ఎస్సీలు, ఎస్సీ కులస్తులు ఎవరైతే ఉన్నారో మాకు ఏదైనా మీరు మేలు చేయాలంటే చేయండి, చేయకపోయినా పర్లేదు, కానీ మాకున్న హక్కులను హరిస్తామంటే ఊరుకునేది లేదు, కబడ్డారని ఈరోజు ప్రైమ్.